ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు, నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా, ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ లక్ష్మీ ప్రియాంక ఫౌండేషన్ ప్రతినిధిగా ఈ సమయంలో మీ ముందున్నా నేను. అందరూ తల్లిదండ్రులు కళ్ళగన్నట్లుగానే మా సోదరి, మా బావగారు తన బిడ్డను కూడా బాగా చదివించి ప్రయోజకురాలు చేసి డాక్టర్ని చేసి తద్వారా ప్రజలకు మంచి వైద్య సదుపాయం అందించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా బిడ్డను చదివించడం ఒక దురదృష్ట సంఘటన కారణంగా ఈ రోజున మా మేనకోడలైనటువంటి లక్ష్మీ ప్రియాంక మా ముందు లేరు. సో చాలా బాధల్ని దిగమింగుకొని కూడా ఆ అమ్మాయి పేరు మీద ఏమైనా ఒక సామాజిక కార్యక్రమం చేయాలని చెప్పి తలంపుతోటి మా సిస్టర్ మంజుల వారు వాళ్ళందరూ కలిసి అనేక కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈ రోజున ఈ ప్రదేశంలో చాలా అంటే సొంత నిధులతోటి ఒక వృద్ధాశ్రమాన్ని నిర్మించి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే కాకుండా భవిష్యత్తులో కూడా ఈ ఫౌండేషన్ ఇంకా శక్తివంతంగా తయారై ప్రజలకు అనేక విధాలుగా ఉపయోగపడాలని మేము తలుస్తున్నాం. దీంట్లో భాగంగానే పేద పిల్లలకు విద్య అందించేటువంటి కార్యక్రమం ఒకటి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు వీళ్ళ మనసులో ఉన్నాయి. అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించే విధంగా దేవుడు వీళ్లకు శక్తి, ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఫౌండేషన్కి సంబంధించింది ఏంటంటే అర్హులైనటువంటి వాళ్ళకి, తగిన వాళ్ళకి ఫ్రీగా కూడా ఇక్కడ సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు రూమ్కి ఇద్దరు ముగ్గురు ఉండేలాగా డార్మెటరీ సదుపాయంతో పేమెంట్ తోటి కూడా కొంతమందిని ఈ వృద్ధుల్ని, ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ పిల్లలు ఎక్కడో ఉంటున్నారు బాగా విదేశాల్లో సంపాదించి, కానీ తల్లిదండ్రులు అక్కడ పోలేరు, వాళ్ళు ఇక్కడికి రాలేరు, కానీ వాళ్ళు అక్కడ బాధపడుతూ ఉంటారు, వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి వెనుదన్నుగా ఉండే విధంగా ఈ ఫౌండేషన్ ఉండి వాళ్ళ మంచి చెడులు చూస్తూ వాళ్ళకి ఏ సమయానికి ఎలాంటి సౌకర్యం సహాయం కావాలో అందించే విధంగా మరి ఫౌండేషన్ ఉంటుంది. కాబట్టి మేము త్వరలో దానికి సంబంధించినటువంటి బ్రోచర్ని కూడా మేము రిలీజ్ చేస్తాం. సో ఫోన్ నెంబర్స్ కూడా మేము అందిస్తాం. ఆ ఫోన్ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి ఎలా మేము అడ్మిషన్ తీసుకుంటున్నాం అనేటువంటి సమాచారం మీరు పొందొచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాం.
Doctor Lakshmi Priyanka foundation address Surareddipalem, Sakshi office పక్కన. Phone number six two eight double one seven eight four eight four.
మా అడ్రస్ అండి, సూరారెడ్డిపాలెం besides Sakshi news paper office, opposite I O C. Phone numbers six two eight double one seven eight four eight four. మళ్ళొకసారి six two eight double one seven eight four eight four. ఇంకొక నంబర్ అండి nine zero three two seven two seven three seven five. So మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ నంబర్లు సంప్రదించవలసిందిగా కోరుచున్నామండి. Thank you.